హాయ్ అండి, welcome to Siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, అడిగిన నెట్ క్లాత్ పెట్టి పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి డిజైన్ అన్నది క్లాత్ అన్నది ఏ విధంగా కట్ చేయాలన్నది వీడియోలో చూపిస్తాను. దానికోసం మనం ముందు అడిగినట్టు అది నెట్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని దానిపైన చూసింగ్ పేపర్ పెట్టుకుని దానిపైన మే మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుంటే కనుక ఒకవేళ మనం కట్ చేసేటప్పుడు నెట్కి ఏమాత్రం డ్యామేజ్ జరగదండి. మధ్యలో చూజింగ్ పేపర్ ఉండడం వల్ల ఒకవేళ ఏమైనా పొరపాటున తెగినా కానీ చూజింగ్ పేపర్ కట్ అవుతుంది తప్ప నెట్ అన్నది తెగదు. దానికోసం మనం ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జస్ట్ మనం చిన్నది కుట్లు విప్పుకొని సూది ఉంటుంది కదా, ఆ సూదితో అన్నది జస్ట్ మనం చిన్ని కన్నం అన్నది పెట్టుకొని దాన్ని ఇలా జరుపుకుంటూ వెళ్తే కనుక మనకి క్లాత్ అన్నది కట్ అయిపోతుంది. నా చెయ్యి కొంచెం అడ్డు రావడం వల్ల మీకు వీడియో అన్నది తెలియట్లేదు. ఈసారి ఇంకా నీట్గా వచ్చేటట్టు అన్నది వీడియో అన్నది నేను ట్రై చేస్తాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం ట్రై అలా క్లాత్ అన్నది కట్ చేసుకోవాలి. మనం ఎక్కడ కావాలి కట్ చేసుకోవాలన్నది మనం సెట్ చేసుకుని కట్ చేసుకుంటే మనకి చాలా వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. కంగారు పడకుండా నిదానంగా అన్నది మనం కట్ చేసుకోవాలండి. క్లాత్ పొరపాటున తగిలినా మనకి నెట్ అన్నది కట్ అయిపో కట్ అయిపోతుంది. అందుకోసమే నేను మధ్యలో చూసింగ్ పేపర్ అన్నది పెట్టాను. సేమ్ మూడోది కూడా జస్ట్ చిన్న సూత్తో అన్నది కొంచెం కన్నం పెట్టి అలా జరుపుకుంటూ వెళ్ళిపోతే కనుక మీకు క్లాత్ అన్నది కట్ అయిపోతుంది. చూడండి, అప్పుడు అక్కడ కట్ అయిన ప్లేస్లో క్లా మనకి స్టిచ్చెస్ అనేది పడడం వల్ల మనకి క్లాత్ అనేది ఏమాత్రం పిగిలిపోద్ది, పోములు వచ్చేస్తాయి అన్నది ఏమి ఉండదండి. దాని మీద స్టిచ్ అన్నది చాలా ఎక్కువ చాలా ఎక్కువగా అన్నది స్టిచెస్ అనేది పడటం వల్ల మనకి క్లాత్ అనేది పగిలిపోద్ది పోతుంది అన్నది ఏమి ఉండదండి. నేను ఫస్ట్లో అయితే చాలా టెన్షన్ పడ్డాను, ఎలా కట్ చేయాలి, డ్యామేజ్ అవ్విద్దేమో నెట్ అన్నది అని అల్లిపోయాను. కానీ అలాంటిది ఏం లేదండి, చాలా ఈజీగా చాలా నీట్గా అవుతుంది. చూడండి, మొత్తం అన్నది క్లాత్ అన్నది కట్ చేశాను. ఇప్పుడు దానిపైన ఒక స్టిచ్ అన్నది వేస్తుంది. దానిపైన ఒక స్టిచ్ వేయడం వల్ల మనకి క్లాత్ అనేది ఎక్కడికి జరగకుండా ఉంటుంది. చూడండి, సేమ్ అన్ని దిక్కులను కూడా ఎక్కడా జరగకుండా అన్నది స్టిచ్ అన్నది వేసేస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి రెడీ అయ్యింది బ్లౌజ్ అన్నది ఎంత బాగా రెడీ అయ్యిందో, హ్యాండ్ అనేది చాలా బాగా రెడీ అయ్యింది. ఇప్పుడు మధ్యలో ఉన్న చూజింగ్ పేపర్ ఎలా రిమూవ్ చేస్తున్నానో చూడండి. రిమూవ్ చేస్తే కనుక మనకి నెట్ ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది. అడిగిన ఫ్రేమ్ అడిగిన వైట్గా ఉండడం వల్ల మీకు నెట్ కూడా వైట్ వలన తెలియట్లేదండి. నేను వేరే క్లాత్ పెట్టి అడిగిన చూపిస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ చూచింగ్ పేపర్ అలా రిమూవ్ చేస్తే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో వర్క్ అన్నది చాలా బాగా కనిపిస్తుంది. అంగండి నెట్ మనకి ఏమాత్రం డ్యామేజ్ అలా ఏం లేదండి, చాలా బాగుంది. స్టిచ్ చేసాక బ్లౌజ్ అన్నది ఇంకా బాగుంటుంది. చూడండి, అడిగిన నేను గ్రీన్ కలర్ అన్నది పెట్టాను, అప్పుడు నెట్ అన్నది మనకు కనిపిస్తుంది. పెట్టండి ఎలా ఉందో పెట్టింది ఎలా ఉన్నది చూడండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.